Preview, preview, preview.
వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలని సిద్దిపేట జిల్లా అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్ అన్నారు. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రతతోని అన్ని రకాల వ్యాధులు దూరం అవుతాయనే అవగాహన ప్రజల్లో పెంపొందించాలని ఆమె సూచించారు. బుధవారం తిమ్మాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని పలు రికార్డులను పరిశీలించారు. ఫీవర్ సర్వే వివరాలపైన, డెంగ్యూ జ్వరం తదితర విషజ్వరాల వివరాలపై వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుత సీజన్లో వివిధ రకాల విషజ్వరాలు ప్రబలే అవకాశాలున్నాయని అన్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలను అందించాలని అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్ ఆదేశించారు. చిన్నపిల్లలకు వ్యాక్సినేషన్ సక్రమంగా కొనసాగుతుందా లేదా అని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి ఆనంద్, డిఎల్పీఓ మల్లికార్జున్ రెడ్డి, గ్రామ ప్రత్యేక అధికారి తహసీల్దార్ వెంకటరెడ్డి, ఎంపీడీఓ భాస్కర్ శర్మ, ఎంపీఓ నరేందర్ రెడ్డి తదితరులున్నారు.
ఇంకా నాకు తెలిసి ప్రైవేట్ ఏం లేదు కదా అట్లా.
ప్రైవేట్ స్కూల్ లేదు మేడం ఇక్కడ.
ప్రైవేట్ కన్స్ట్రక్ట్ కూడా అయింది కానీ షిఫ్ట్ కాలేదు.
అయింది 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 షిఫ్ట్ కాదు, ఇవ్వలేదు మేడం
ఎందుకు షిఫ్ట్ ఎందుకు కాలేదు?
వ్యాక్సినేషన్ ఇంకా పెండింగ్ ఉంటుంది, ఇంకా కంప్లీట్ కాలేదు అది ఇంకా.
హ్యాండ్ ఓవర్ ఇవ్వాలి.
హ్యాండ్ ఓవర్.
నలుగురు నలుగురు ఫోర్ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఫోర్ మెంబర్స్కి ఇచ్చేసి పెద్ద ఫస్ట్ డోసు ముగ్గురు ఉన్నారు మేడం సార్. డిప్యూటీ బూస్టర్ ఒకరు ఉన్నారు.
బీసీజీ
లేదు సార్, డ్యూ ఎవరు లేరు మేడం, ఎవరు లేరు.
ఇది ఎవరు లేరు. ఇది ఇవాళకి ఆ ఫోర్ నలుగురే డ్యూ ఉన్నారు, మిగతా ఎవరు లేరు.
డ్యూ ఉన్నారు మేడం. ఈయన ఎవరు లేరు మేడం.
ఆ నలుగురు వచ్చారు.
నలుగురు వచ్చారు మేడం.
కానీ వాళ్ళు కూడా మనము అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి కూడా ఇవ్వచ్చు కదా.
ఫస్ట్ బుధవారం ఫస్ట్ బుధవారము ఫస్ట్ అంగన్వాడీ చేస్తాం మేడం. ఫిక్స్ సెకండ్ ఫోర్త్ ఇక్కడ చేస్తాం మేడం. థర్డ్ సెకండ్ అంగన్వాడీ చేస్తాం.
కొంతమంది అంగన్వాడీలో లేని వాళ్ళు కూడా ఉన్నారా? వాళ్ళు సెంటర్కి ఎన్రోల్.